మేల్, ఫీమేల్ ఫిజికల్ దెబ్బలు ఎక్కడన్నా తగిలినా కూడా బ్లడ్ క్లాట్స్, సివియర్ పెయిన్ అది ఉంటుంది కదా. న- అలాంటిది ఇంత పంచెస్ ఎలా తట్టుకుంటుంది బాడీ? యాజ్ అ లేడీకి ఇంకా సెన్సిటివ్ ఉంటుంది కదా, sensitivity.
Beginning three and half years చాలా డిఫికల్ట్గా ఉంటుండే. బాడీ అంతా బ్లూ గ్రీన్ అయి ఉంటుండే. పంచెస్ మాత్రమే కాదు, ఇప్పుడు నేను మార్షల్ ఆర్టిస్ట్ని, కంబాట్ ప్లేయర్ని, punches, kicks, elbows, knees, locks అన్నీ ఉండేవి. సో నాకు ఇలా నిద్రపోవడానికి రాకపోయేది, ఇటు తిరిగి లైక్ నాకు నిద్ర పట్టకపోయేది చాలా చాలా డేస్. బట్ స్టిల్ ఏదో చేయాలి, చేయలేదు అంటే లైఫ్ ఇక్కడితో ఆగిపోతుంది అని ఒక భయం ఉండేది. అది యాక్చువల్లీ నా బిగ్గెస్ట్ ఇన్స్పిరేషన్. అది ఇలా ఉండొద్దు, ఈ ఈ యావరేజ్ లైఫ్లో చచ్చిపోకూడదు అనేది పెద్ద టార్గెట్గా ఉండేది. సో ఆ టైంలో నేను what ever it takes, ఏం పెయిన్ అయినా ఏమైనా, చచ్చిపోతే రింగ్లోనే చచ్చిపోవాలి కానీ ఇట్లా ఆర్డినరీ వద్దు లైఫ్ అని అది ఒక్కటి గట్టిగా ఉండేది. సో అది మోటివేషన్ లాగా పనిచేసేది. సో కాకపోతే చాలా పెయిన్స్ ఉంటాయి యూజువల్లీ. ఇప్పుడు that బాయ్స్తో ట్రైన్ అవుతుంటే వాళ్ళు అంటుండే మొగదానా అని. అంటే లైక్ వాళ్ళకి వాళ్ళకి ఎక్కువ స్టామినా ఉండదు. చెత్త తిన్నారనుకోండి, ఆయిల్, షుగర్ లాంటివి తీసుకున్నారనుకోండి, స్టామినా ఉండదు. వాళ్ళకన్నా ఎక్కువ చేస్తున్నాం అంటే వాళ్ళ ఈగోస్ హర్ట్ అవుతాయి. సో ఏం తిట్టాలో అర్థం కాక వాళ్ళు మొగదానా అనేవాళ్ళు.